కథ పేరు రాజు ఎడమకన్ను ఎందుకు ఏడ్చింది. ధర్మరాజు హస్తినాపురాన్ని పాలించే కాలంలో మణిపుర రాజ్యాన్ని మయూరధ్వజుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. ధర్మరాజు రాజసూయయాగం ప్రారంభించినప్పుడే మయూరధ్వజుడు కూడా తన శ్రేయోభిలాషుల సలహా ప్రకారము రాజసూయం చేయడానికి సంకల్పించాడు. రాజసూయ యాగారంభంలో భూప్రదక్షిణకు యాగాస్వాన్ని వదిలేవారు. సైనికులు వెంటరాగా యాగాస్వం వివిధ రాజ్యాలు నిరాటంకంగా తిరిగి వచ్చినట్టయితే ఆయా రాజ్యాల రాజులు యాగాస్వం పంపిన రాజును తమ చక్రవర్తిగా అంగీకరించినట్టు భావించడం సంప్రదాయం. ధర్మరాజు వదలిన యాగాస్వం వెంట కృష్ణార్జునులు దానికి రక్షణగా బయలుదేరారు. వారి యాగాస్వం మణిపుర రాజ్యాన్ని సమీపిస్తుండగా మయూరధ్వజుడు వదలిన యాగాస్వం ఆయన కుమారుడు తామ్రధ్వజుడి రక్షణతో వస్తూ ఉన్నట్టు తెలిసింది. దానిని ఎలాగైనా పట్టి బంధించాలని కృష్ణార్జునులు ఆశించారు. అయితే మయూరధ్వజుడి యాగాస్వం అటువైపు వచ్చినప్పుడు ఎదురు చూడనిదేదో జరిగిపోయింది. కృష్ణార్జునులు యాగాస్వం కేసి చూస్తూ స్థాణువుల్లా ఉండిపోయారే తప్ప తమను దాటుకొని వెళుతూ ఉండేదానిని ఏమీ చేయలేకపోయారు. మయూరధ్వజ మహారాజు చాలా గొప్పవాడని, ఆయనకు దేని మీద ఆశ అన్నది ఏ కోశానా లేదని, శుభగడియల్లో ఎవరేది అడిగినా ఇచ్చే ధర్మప్రభువని అక్కడి ప్రజలు చెప్పుకోవడం కృష్ణార్జునుల చెవిన పడింది. ఆ మాటలలో వాస్తవమెంతో తెలుసుకోవాలన్న ఉత్సాహం కొద్దీ కృష్ణార్జునులు మామూలు బాటసారులుగా వేషాలు మార్చుకొని మయూరధ్వజుడి దగ్గరికి వెళ్ళారు. మహారాజా, మేము అరణ్య మార్గం గుండా పయనిస్తుండగా భయంకరమైన సింహం ఎదురుపడి నా కొడుకును పట్టుకున్నది. మా ఇద్దరిలో ఒకరిని భక్షించి నా బిడ్డను ప్రాణాలతో వదిలిపెట్టమని బ్రతిమలాడాము. అయితే ఆ సింహం ఒక సత్పురుషుణ్ణి ఆహారంగా తీసుకువస్తే తప్ప నా బిడ్డను వదలనని పట్టుబట్టింది. అలా కాని పక్షంలో సత్పురుషుడు పరమభక్తుడు అయిన మానవుడి సగం శరీరంతో సరిపెట్టుకుంటానని, అటువంటి పుణ్యపురుషుడు తమరే అని కూడా తెలియజేసింది. ప్రభు, నా బిడ్డ ప్రాణం రక్షించడానికి తమరు అర్ధ శరీరం త్యాగం చేయగలరా అని అడిగాడు బాటసారి వేషంలోని కృష్ణుడు.
ఆ మాటలను తెరచాటు నుంచి విన్న మయూరధ్వజుడి భార్య వారిని చూసి వారి ఎదుటికి వచ్చి, భార్యను అర్ధాంగి అంటే భర్త శరీరంలో సగం అని అంటారు కదా, నా భర్తకు బదులు నన్ను సింహం దగ్గరికి తీసుకువెళ్ళండి, అది నన్ను భక్షించి మీ కుమారుణ్ణి విడిచిపెడుతుంది అన్నది. నీ సూచన బాగానే ఉన్నది గాని అందులో ఒక చిక్కు ఉంది. భార్య భర్తలో సగభాగం అన్నది నిజమే, అయితే అది ఎడమ భాగం మాత్రమే. సింహం రాజు శరీరంలో కుడి భాగాన్ని మాత్రమే కోరుకుంటున్నది అన్నాడు కృష్ణుడు వినయంగా. మయూరధ్వజుడు చప్పున లేచి నిలబడి, ఇంకా ఎందుకు ఆలస్యం? సింహానికి ఆకలి ఎక్కువైతే ఓర్పు కోల్పోయి నీ బిడ్డకేదైనా హాని చేయవచ్చు. ఇదిగో ఖడ్గం, దీనితో నా శరీరాన్ని సగంగా నరికి కుడి భాగాన్ని మృగరాజుకు ఆహారంగా తీసుకుపో అంటూ ఖడ్గాన్ని కృష్ణుడికి అందించాడు. కృష్ణుడు ఖడ్గాన్ని అందుకొని రాజును నిలువునా రెండుగా నరకబోతున్నట్టు నటిస్తూ ముందుకు ఉరికి ఆగిపోయాడు. ఆ సమయంలో రాజు ఎడమ కంటి నుంచి కన్నీటి బొట్టు జారడం గమనించాడు. శరీరంలో సగభాగం ఇవ్వవలసి వచ్చిందే అని నువ్వు బాధపడుతున్నావు, లేకుంటే నీ కంటి వెంట ఆ నీళ్ళేమిటి? బాధతో ఇష్టం లేకుండా ఇచ్చే దానం పుచ్చుకోకూడదన్న విషయం నీకు తెలియదా అని అడిగాడు. మిత్రమా, కన్నీటి బొట్టు రాలింది నా ఎడమ కంటి నుంచే అన్న విషయం నువ్వు గమనించలేదా? ఎదుటివారికి ఉపయోగపడటానికి శరీరంలో కుడి భాగం చేసుకున్న పుణ్యం ఎడమ భాగం చేయలేకపోయింది కదా అన్న బాధతోనే ఎడమ కన్ను ఏడ్చింది. అంతే, నీ పని కానివ్వు అన్నాడు రాజు. మరుక్షణం కృష్ణార్జునులు తాము ఎవరైనది చెప్పి మయూరధ్వజుడి అపూర్వ త్యాగ నిరతిని అభినందించి స్నేహహస్తం అందించారు. ఆయన రాజసూయయాగం పరిసమాప్తమయ్యే వరకు అక్కడే ఉండి ధర్మరాజు చేస్తున్న రాజసూయానికి ఆయన్ను ఆహ్వానించి వెంటబెట్టుకొని వచ్చారు. మహాద్భుతమైన మానవ శక్తి మీద మన పూర్వులు ఉంచిన విశ్వాసం నిజంగానే అమోఘమైనది.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.